100 ఎకరాల్లో భారీ సినీ స్టూడియో పవన్ కళ్యాణ్ చొరవతో ఆంధ్రాలో నిర్మాణం. ఎక్కడో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన విషయం తెలిసిందే. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తెలుగు సినీ పరిశ్రమకు సానుకూల వాతావరణం ఏర్పడిందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే పెట్టుబడులు కూడా వెల్లువలా వస్తున్నాయి. ఏపీలో పలు ప్రాంతాల్లో సినిమా పరిశ్రమ అభివృద్ధికి బీజాలు పడుతున్నాయి. అలాగే థియేటర్ యజమానులకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు సర్కార్ అండగా నిలిచే ప్రయత్నాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సినీ వర్గాలు కొత్త ప్రాజెక్టులతో ముందుకు వెళ్లేందుకు ప్లాన్స్ చేస్తున్నారు. అయితే 50% షూటింగ్ ఏపీలో జరపాలని పవన్ కళ్యాణ్ గతంలో నిర్మాతల ముందు ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తుంది. గతంలో ప్రభుత్వం ఏర్పాటైన కొత్తలో అల్లు అరవింద్, దిల్ రాజు, సురేష్ బాబు, డివివి దానయ్య లాంటి ప్రముఖ నిర్మాతలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా షూటింగ్లు కేవలం హైదరాబాద్, తెలంగాణలోనే కాదు, ఆంధ్రాలో కూడా 50% షూటింగ్లు చేయాలని, ఇక్కడ భూములు కేటాయించే బాధ్యత తాను తీసుకుంటానని, ఫిలిం సిటీ ఏర్పాటుకు కూడా ఇక్కడ ప్రయత్నాలు చేయాలని సూచించారు పవన్ కళ్యాణ్. ఈ క్రమంలో భారీ స్టూడియో ఏర్పాటుకు సిద్ధమవుతుందనే వార్త మీడియాలో హల్చల్ చేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో తెలుగు సినీ పరిశ్రమకు తీవ్రమైన ఆటుపోట్లు తగిలిన విషయం తెలిసిందే. సినిమా టికెట్ రేట్ల పెంపు నుంచి ప్రభుత్వం ఎటువంటి సానుకూల స్పందన లేకపోవడంతో అనేక వివాదాలతో 5 ఏళ్లుగా అష్టకష్టాలు పడింది సినీ ఇండస్ట్రీ. కేవలం 10-25 రూపాయలతో అనేక సినిమాలు థియేటర్స్ దగ్గర ప్రదర్శించడం మనం చూశాం. అయితే అనేక మంది డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యాజమాన్యం రోడ్ల పాలైన విషయం తెలిసిందే. తెలుగు సినిమాను గత ప్రభుత్వం ఇంతలా టార్గెట్ చేసిందనే మాటలు పవన్ కళ్యాణ్, నాని, ఇండస్ట్రీలోని ప్రముఖులంతా స్పష్టంగా తమ వాయిస్ వినిపించే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనికరం చూపించలేదు. ఇలాంటి ప్రతికూల పరిస్థితులు లేకుండా ఇండస్ట్రీకి ఏపీ ప్రభుత్వం అండగా నిలిచే ప్రయత్నం చేస్తుందనే వార్తలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ అభివృద్ధికి సర్కార్ చొరవ చూపడంతో నిర్మాతలు, వ్యాపార వర్గాలు భారీ ప్లాన్స్తో సిద్ధమవుతున్నారు. ఆంధ్రాలో సినిమాల నిర్మాణానికి గాను రాష్ట్ర ప్రభుత్వం ఓ భారీ స్టూడియో నిర్మాణానికి పూనుకుంది. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఓ స్టార్ హీరో కలిసి పరిశ్రమ విస్తరణపై చర్చించినట్టు సమాచారం. ఇలాంటి చర్చల నేపథ్యంలో రాజధాని అమరావతి చుట్టుపక్కల సినీ పరిశ్రమ అభివృద్ధికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కృష్ణా జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలో కంచికచర్ల వద్ద భారీ స్టూడియోకు ప్లాన్ జరుగుతున్నది అనే వార్తలు బయటకు వస్తున్నాయి. దాదాపు 150 ఎకరాల్లో స్టూడియో నిర్మాణానికి ప్రభుత్వం భూమిని కేటాయించే విషయం పరిశీలనలో ఉందనే విషయం స్పష్టమవుతుంది. అయితే ఈ స్టూడియో బరువు బాధ్యతలు ప్రభుత్వమే తీసుకుంటుంది అని ఒక వర్గం వారు ప్రచారం చేస్తున్నారు. అయితే ప్రభుత్వమే ఈ స్టూడియో బాధ్యతలను భుజానికి ఎత్తుకుంటే తదుపరి ప్రభుత్వాలు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటాయోనన్న అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఈ స్టూడియో నిర్మాణం ఉండేలా ప్లాన్ చేయాలని చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ఈ స్టూడియో నిర్మాణానికి శ్రీకారం చుడితే వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాగా ఈ స్టూడియో కూడా మిగిలిపోతుందేమోనని కొంతమంది మేధావులు ఇస్తున్న సలహా. హైదరాబాద్కు 4 గంటల ప్రయాణం, 40 కిలోమీటర్ల దూరంలో Gannavaram airport, Vijayawada railway junction, రాజధానికి అమరావతికి అతి సమీప ప్రాంతం కావడంతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసినట్లు స్పష్టంగా తెలుస్తుంది. అయితే త్వరలోనే సినీ పరిశ్రమ పెద్దలతో పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబు దఫాల వారీగా చర్చలు జరిపిన తరువాత ఫైనల్ చేస్తారని తెలిసింది. ఇతర రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలే స్టూడియోలను నిర్మించి నామమాత్రపు రుసుముతో స్టూడియోకి అద్దెలిస్తున్నాయి. ఇదే విధంగా రాష్ట్రంలో స్టూడియోలను నిర్మించి సినిమాలకు ఇవ్వాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. తద్వారా ఆదాయం కూడా లభించే అవకాశం ఉంది. ప్రభుత్వ భూమి ఎలాగో సమకూరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మునుపటిలా కాకుండా ప్రజలు చైతన్యంతో ముందుకొస్తున్నారు. అయితే రాబోయే ప్రభుత్వాలు దీనిపై కన్నెర్ర చేస్తే ఇది మరో వైజాగ్ స్టీల్ ప్లాంట్ లాగా మిగిలిపోతుందేమోనని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ఒక వర్గం.